కోసం ఉస్మాన్ యూనివర్సిటీకి సంబంధించిన అన్ని పార్టీలకు సంబంధించిన విద్యార్థులు ఐక్యంగా మా లంబాడీ జాతికి సంబంధించిన ఉద్యోగస్తులను ప్లే కార్డులు ప్రదర్శిస్తూ అవమానపరుస్తూ రకరకాలుగా దొంగలుగా చిత్రీకరిస్తున్నారు దీనికి వ్యతిరేకం అక్కడ కొన్ని ఏరియాలలో తిడుతూ ఉన్నారు అందరి మీద వ్యతిరేకం కాదు కానీ కొంతమంది ఆ వర్గాల్లో ఉన్న కొంతమంది దొంగలను వారి ఎంబడు నడిపిస్తున్న కొంతమంది దొంగలను రాబోయే రోజుల్లో ఏదైతే అది చూస్తాం కానీ రాబోయే ఇప్పటికూ రేపు ఇందిరా పార్కులో పంతొమ్మిదవ తారీఖు నాడు లంబాళీల ఆత్మగౌరవ వేదిక ఆధ్వర్యంలో లంబాడీల ఆత్మగౌరవ సభ ఉంటుంది కాబట్టి హర్ తాండేతే हर तांडे थी भिया भाइयों घर घरे थी तम सेवन आओ कसन तो सवार ये अपन सेने गोर रे थी अपन एशिया के अपन कारना क तो सवार अपन छोत्रा सदवे परिस्थिति रे नी उद्योग आ नाही नी तम देव क पण एक सदा एक सरपंच हो सका एक वार्ड मेंबर ऐसा सका एक एमएलए ऐसा सका नी कशनी अपन ता डॉक्टर बाबा साहेब ఇచ్చిన హక్కు మాకు ఇచ్చిన రిజర్వేషన్లు నీకేమైనా కావాలంటే అనుకో కానీ అనుకో కానీ ఒకరిని తీసేయమని చెప్పే అధికారం ఎవరికి లేదని తెలియజేస్తూ మమ్మలను కించపరిచే వారిపైన ఆత్మగౌరవం కోసం మా ఆత్మగౌరవం కోసం మేము పెద్ద ఎత్తున ఇందిరాబాద్లో మా విద్యార్థులకు సంఘీభావంగా ప్రతి తండాలి తరలి రావాలని చెప్పి ఈ నెల పంతొమ్మిదో తారీఖు శుక్రవారం రోజున భారీ ఎత్తున తరలి రావాలని చెప్పి నిలబడి ప్రజలకు పిలుపునిస్తున్నాం